గడిచిన రెండేళ్లలో ఏనాడు అసెంబ్లీకి రాని K.C.R... మీడియా ముందుకు వచ్చి కాంగ్రెస్ ప్రభుత్వంపై విమర్శలు చేస్తున్నారని మంత్రి అడ్లూరి లక్ష్మణ్ కుమార్ మండిపడ్డారు. యాదగిరిగుట్టలో జరిగిన గ్రామ సర్పంచ్, ఉప సర్పంచ్, వార్డు సభ్యుల సన్మాన కార్యక్రమంలో మంత్రి లక్ష్మణ్ కుమార్, ప్రభుత్వ విప్ బీర్ల ఐలయ్య పాల్గొన్నారు. గత పదేళ్లలో బీఆర్ఎస్ ఒక్క ఇంటిని పేదవాడికి ఇవ్వలేదని, ప్రజాప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాతనే సంక్షేమ పథకాలు పేదలకు అందుతున్నాయన్నారు. గ్రామ పంచాయతీ ఎన్నికలలో పోటీ చేసి స్వల్ప మెజారిటీతో ఓడిపోయిన సర్పంచ్ అభ్యర్థులకు రానున్న స్థానిక సంస్థల ఎన్నికల్లో అవకాశం కల్పిస్తామని హామీ ఇచ్చారు.
చట్టాన్ని చేస్తే మాజీ ముఖ్యమంత్రి అసెంబ్లీ రాడు. ఎస్సీ యొక్క అయితే కేటగరైజేషన్ చేస్తే, ABCD వర్గీకరణ చేస్తే అసెంబ్లీకి రాడు. ఈ అసెంబ్లీ రానటువంటి ఈ మాజీ ముఖ్యమంత్రి ఇక లేచాట, పెద్ద పులి లేచిందట, సింహం లేచిందట. మన ప్రభుత్వాన్ని తెచ్చుకున్న తర్వాత పార్లమెంట్ ఎన్నికలు వచ్చినాయి. పార్లమెంట్ ఎన్నికలు వచ్చినప్పుడు ఏమన్నాడు ఇదే మాజీ ముఖ్యమంత్రి కేటీఆర్ ఏమన్నాడు? సారు కారు 16 తెలంగాణ పార్లమెంట్ సీట్లు మొత్తం మాయా అన్నారు. ఏమైంది? ఎన్నిక జరుగుతున్న రోజు మధ్యలో పాడెత్తేసింది. భారతీయ జనతా పార్టీకి పరోక్షంగా పార్లమెంట్ సపోర్ట్ చేసి చిత్తు చిత్తుగా ఓడిపోయింది.